Well my dear students, good morning. ఈ క్లాస్ లో మనము బ్యాక్టీరియాలో ప్రత్యుత్పత్తి ఏ విధంగా జరుగుతుంది, ఇంటర్ సెకండ్ ఇయర్ బాటనీ నుంచి చాలా చిన్న టాపిక్ నేర్చేసుకుందాం. అందుకంటే ముందు ఆ టెన్త్ క్లాస్ వరకు ఆల్రెడీ మెథడ్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది యాప్ లో, వీలుంటే డౌన్లోడ్ చేసుకోండి. కానీ కోర్స్ లాంచింగ్ అయితే ఇప్పుడే చేయను, ఆగస్ట్ ఫస్ట్ కానీ ఆ టైంలో చేస్తాను. ఎనీహౌ డిఎస్ అయ్యే వరకు మీతో ఉంటా. సో ఎనీహౌ బ్యాక్టీరియాలో ప్రత్యుత్పత్తి ఏ విధంగా జరుగుతుంది చూద్దాం. బ్యాక్టీరియాలో ప్రత్యుత్పత్తి బైనరీ ఫిజన్ లేదా ద్విధా విచ్ఛిత్తి ద్వారా జరుగుతుందని నేర్చేసుకున్నాం చిన్నప్పుడే. అది ఏ విధంగా జరుగుతుందో ఒకసారి చూద్దాం. దాని తర్వాత అసలైన జెనెటిక్ మెటీరియల్ ఎక్స్చేంజ్ ఏ విధంగా జరుగుతుందో చూద్దాం. ఓకేనా? సో దీనిలో ద్విధా విచ్ఛిత్తి ఇంగ్లీష్ మీడియం పిల్లలు అర్థం చేసుకోండి. సో ద్విధా విచ్ఛిత్తి అంటే ఏంటి? బ్యాక్టీరియాలో ఒక లెస్ దెన్ ట్వంటీ మినిట్స్ కంటే తక్కువ సమయంలోనే ఒక మదర్ సెల్ అనేది two genetically identical daughter cell గా మారడాన్నే ద్విధా విచ్ఛిత్తి అంటాం. ఏ విధంగా జరుగుతుందంటే అది వెరీ సింపుల్, ట్వంటీ మినిట్స్ కంటే తక్కువ సమయంలో జరుగుతుంది. అందుకే మనం పాలులో పెరిగేస్తే విత్ ఇన్ చాలా తక్కువ సమయంలో అది మొత్తం గడ్డకడుతుంది అనమాట. కారణం ఇదే అనమాట. సో ఎనీహౌ ఒక బ్యాక్టీరియా సెల్ అనేది two identical genetical identical daughter cell గా మారుతుంది. ఓకేనా? అంటే జన్యురూపంగా సమరూపంలో ఉన్న రెండు పిల్ల కణాలుగా మారడాన్ని ఏమంటాం? ద్విధా విచ్ఛిత్తి అంటాం. ఇది చాలా ఫాస్ట్ గా జరుగుతుంది. ఇది ఆ ద్విధా విచ్ఛిత్తి ద్వారా జరిగే ప్రత్యుత్పత్తి. దీనిలో ఒక బ్యాక్టీరియా కణం అనేది రెండుగా మారిపోతుంది ఒక ట్వంటీ మినిట్స్ కంటే తక్కువ సమయంలో. ఇలా రెండు వెంట వెంటనే జరిగే రెండు ద్విధా విచ్ఛిత్తుల మధ్య కాలాన్ని రెట్టింపు అయ్యే కాలం లేదా ఉత్పాదన కాలం అంటాం. ఉత్పాదన లేదా రెట్టింపు అయ్యే కాలం లేదా డబులింగ్ టైం, డబులింగ్ టైం లేదా జనరేషన్ టైం అనమాట. లెస్ దెన్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది. ఈ విధంగా తన సంఖ్యని ఆటోమేటిక్ గా పెంచుకుంటుంది. ఇక్కడ అవసరం లేదు అది ఎక్కువ, దీని గురించి నేర్చుకుందాం. సో ఒక ఒక గంటకి ఒక్క బ్యాక్టీరియా సెల్ ఉందనుకుంటే గంట ఇరవై నిమిషాలకి అది రెండు నెంబర్గా మారిపోద్ది. ఓకేనా? ఇంకా గంట నలభై నిమిషాలకి నాలుగుగా మారుతుంది. రెండు గంటలు అయ్యేసరికి ఎనిమిదిగా మారిపోద్ది ఒక బ్యాక్టీరియం కణం అనేది. కాబట్టి ఒక గంట దగ్గర ఒక ఇరవై బ్యాక్టీరియం కణాలు ఉన్నాయనుకుంటే ఒక స్పూన్ ఫుల్ ఆఫ్ బ్యాక్టీరియా వేసాము దేనిలో, పాలలో, అక్కడ దానిలో ట్వంటీ మాత్రమే ఉన్నాయి. గంట ఇరవై నిమిషాలకి నలభై అవుతాయి, గంట నలభై నిమిషాలకి ఎనభై అవుతాయి, రెండు గంటలకి నూట అరవై అవుతాయి. అర్థమవుతుంది కదా? ప్రతి ట్వంటీ మినిట్స్ కంటే లెస్ దెన్ ట్వంటీ మినిట్స్ కి దాని సంఖ్యని డబులింగ్ అవుద్ది. ట్వంటీ కాస్త ఫార్టీ, ఫార్టీ కాస్త సిక్స్ ఎయిటీ, ఎయిటీ కాస్త వన్ సిక్స్టీ అయిపోద్ది అనమాట. ఈ విధంగా డిఎస్సిలో ప్రశ్న వచ్చే అవకాశం ఉంది కాబట్టి చెప్తున్నాను ఇది. ఆల్ రైట్, ఇప్పుడు బ్యాక్టీరియాలో అసలైన ప్రత్యుత్పత్తి అంటే అసలైనదంటే లైంగిక ప్రత్యుత్పత్తిలో జరగాల్సిన ఆ ఎక్స్చేంజ్ ఆఫ్ జెనెటిక్ మెటీరియల్ ఏదైతే ఉందో అది ఏ విధంగా జరుగుతుంది చూద్దాం. ఓకేనా? బ్యాక్టీరియాలో సెక్సువల్ రీప్రొడక్షన్ ఏదైతే ఉందో అదే లైంగిక ప్రత్యుత్పత్తి, దానిలో జరిగినట్టుగా యాజ్ టీజ్ గా జరగదు. నిజానికి absent, sexual reproduction is absent in the bacteria. So కానీ లైంగిక ప్రత్యుత్పత్తిలో జరగాల్సిన ఆ ఏదైతే జన్యు పదార్థం ఉందో ఆ డిఎన్ఏ కానీ డిఎన్ఏనే ఏ విధంగా ఎక్స్చేంజ్ అవుద్ది, ఒక బ్యాక్టీరియా కణం నుంచి ఇంకొక బ్యాక్టీరియా కణానికి ఏ విధంగా ఎక్స్చేంజ్ అవుద్ది అనేది చూద్దాం. ఎందుకంటే ద్విధా విచ్ఛిత్తిలో ఆల్మోస్ట్ సెల్ అనేది డివైడ్ అవుద్ది, ఆల్మోస్ట్ మదర్ సెల్ లో ఉన్న జెనెటిక్ మెటీరియల్ ఏదైతే ఉందో పిల్ల కణానికి వెళ్తుంది. కానీ ఇక్కడ వేరే వేలో ఒక త్రీ వేస్ ఉన్నాయి. అవి ఆ త్రీ వేస్ ద్వారా ఒక బ్యాక్టీరియా కణం నుంచి ఇంకొక బ్యాక్టీరియా కణానికి ఆ డిఎన్ఏ అనేది ఆ జెనెటిక్ మెటీరియల్ ఏదైతే ఉందో ఎక్స్చేంజ్ అవుద్ది. అలాంటివి ఒక మూడు పద్ధతులు ఉన్నాయి. అవి ఒకటి కాంజుగేషన్, ఓకేనా? ఇది సంయుగ్మం, కాంజుగేషన్, ట్రాన్స్ఫర్మేషన్, ట్రాన్స్డక్షన్ అన్నమాట. జన్యు వహనము, జన్యు పరివర్తనము, సంయుగ్మం. ఎప్పుడు ఎవరెవరు కనుగొన్నారో చూద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది నైన్టీన్ ఫార్టీ సిక్స్ లో ఈ కోలీలో గుర్తించారు. ఎవరంటే లెడర్బర్గ్, టాటమ్. ప్రశ్న వచ్చే అవకాశం ఉంది కాబట్టి క్లియర్ రాస్తున్నా. సంయుగ్మం లేదా conjugation was discovered by Lederberg and Tatum in nineteen forty six in the bacterium Escherichia coli. Okay, and second one జన్యు పరివర్తన. ఇది నైన్టీన్ ట్వంటీ ఎయిట్ లో స్ట్రెప్టోకోకస్ న్యూమేనియే, దీనిలో ఫ్రెడరిక్ గ్రిఫిత్. ఓకేనా? సో జన్యు పరివర్తన లేదా transformation was discovered by Frederick Griffith in the Streptococcus Streptococcus pneumoniae in the year of nineteen twenty eight. ఇంకా జన్యు వాహనం అనేది నైన్టీన్ ఫిఫ్టీ వన్ లో సాల్మోనెల్లా టైఫీమ్యూరియం, టైఫాయిడ్ బ్యాక్టీరియా. ఇది ఎవరు కనుగొన్నారంటే లెడర్బర్గ్ అండ్ జిండల్. డైరెక్ట్ గా క్లియర్ కదా ఇక్కడికి. ఇక్కడ నుంచి ఏ దాంట్లో ఎలాంటి ఈ వేలో ఏ విధంగా జరుగుతుంది, ఈ వేలో ఏ విధంగా జరుగుతుందో జెనెటిక్ మెటీరియల్ ఎక్స్చేంజ్ అనేది చూద్దాం ఒకటి. అందుకంటే ముందు మనం ఒక బ్యాక్టీరియా కణం తీసుకుందాం. మనం ఇక్కడ మీసోజోమ్స్, అసలైన జన్యు పదార్థం, దాన్నే జీనోఫోర్ అంటాము. జీనోఫోర్ ఉంటుంది, ఓకేనా? దీనిలో ఉన్న జెనెటిక్ మెటీరియల్ కాస్త వేరే బ్యాక్టీరియాలకు ఏ విధంగా మారుతుంది, ఇది సంయుగ్మం ద్వారా. సంయుగ్మంలో ఏం జరుగుతుందంటే ఒక రెండు బ్యాక్టీరియా కణాలు అనేవి దగ్గర దగ్గర వచ్చినప్పుడు ఒకటి కణకవచము, ఇంకోటి కణత్వచం లోపల. ఇక్కడ అసలైన జెనెటిక్ మెటీరియల్ జీనోఫోర్ ఉంటుంది, దాన్ని జీనోఫోర్ అంటాము. దానికి అదనంగా వలయాకార డబుల్ స్ట్రాండెడ్ డిఎన్ఏ ఉంటుంది. తక్కువ జన్యులు కలిగి ఉంటుంది, తక్కువ సాంద్రత కలిగి ఉంటుంది దీంతో పోలిస్తే. కాకపోతే స్పెషల్ క్యారెక్టరిస్టిక్స్ అనేది అప్లై చేస్తుంది బ్యాక్టీరియాకి. ఎలాగంటే ఆ లైక్ యాంటీ డ్రగ్ కి రెసిస్టెన్స్ కలిగి ఉంటుంది, ఔషధాలకి రెసిస్టెన్స్ కలిగి బ్యాక్టీరియాకి రక్షణ కలిగిస్తుంది. అలాగే కొన్ని ఎంజైమ్స్ ఉత్పత్తి చేయడం కానీ, విషపదార్థాన్ని ఉత్పత్తి చేయడం కానీ దీనివల్ల కలుగుతాయి. దీన్ని ఏమంటామంటే ప్లాస్మిడ్ అంటాము. ఈ వలయాకార డిఎన్ఏనే బ్యాక్టీరియాలో ప్లాస్మిడ్ అంటాము. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి రీకాంబినెంట్ డిఎన్ఏ టెక్నాలజీలో. తర్వాత మాట్లాడదాం బయోటెక్నాలజీ చెప్పినప్పుడు. ఇక్కడ మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒక బ్యాక్టీరియాలో అసలైన జెనెటిక్ మెటీరియల్ తో పాటు వలయాకార డబుల్ డబుల్ స్టాండర్డ్ డిఎన్ఏ ఉంటుంది, దాన్నే ప్లాస్మిడ్ అంటాము. ఓకేనా? ఇలా ఉన్న బ్యాక్టీరియాని ఎఫ్ ప్లస్ ప్లాస్మిడ్ అంటాం. ఎఫ్ ప్లస్ అంటే ఫెర్టిలీ ఫ్యాక్టర్, ఇలాంటి దాన్ని ఫెర్టిలీ ఫ్యాక్టర్ అంటాము. ఇది లేని దాన్ని ఎఫ్ మైనస్ అంటాం, అంటే ఫెర్టిలీ ఫ్యాక్టర్ నెగిటివ్ లేదా ఆబ్సెంట్ అని అర్థం. ఇలాంటి వాటి మధ్య జరిగేదే సంయుగ్మం లేదా కాంజుగేషన్. ఓకేనా? ఒక ఎఫ్ ప్లస్ బ్యాక్టీరియా మధ్య ఎఫ్ మైనస్ బ్యాక్టీరియా మధ్య జన్యు సమాచారం, జన్యు ఏదైతే ఉందో పునఃసంయోజనం, జన్యు వినిమయం జరుగుతుందో అలాంటి పద్ధతినే సంయుగ్మం అంటాం. ఈ ఎఫ్ ప్లస్ బ్యాక్టీరియానే దాత కణం అంటాము, దీన్ని గ్రహీత కణం అంటాం. ఎందుకంటే ఇది ప్లాస్మిడ్ దీనిలో పంపేస్తుంది, అందువల్ల దీన్ని డోనర్ సెల్ అంటాం, దీన్ని రెసిపెంట్ అంటాం. ఈ గ్రహ ఈ దాత కణం అనేది ఒక పైలస్ ని ఏర్పరుస్తుంది. పైలస్ లేదా సంయుగ్మ నాళము లేదా సెక్స్ పైలస్ అంటాము. అలాంటి ఒక ట్యూబ్ లాంటిది ఏర్పరిచి ఇందులో ఉన్న డబుల్ స్ట్రాండెడ్ డిఎన్ఏని దీనిలో పంపిస్తుంది. ఓకే కదా? అంటే ఏం లేదు, ఈ వలయాకార డిఎన్ఏ అనేది ఏదైతే ఎఫ్ ప్లస్ లో ఉందో అది ఆల్రెడీ రిప్లికేట్ చేసుకొని just retain the same copy, exact copy of the D N A ఉంచుకొని, అంటే before being transfer to the F minus cell, దాన్ని పంపించే లోపే దీనిలో ఆల్రెడీ కాపీ ఉంచుకుంటుంది. ఎక్స్ట్రా ఏదైతే జిరాక్స్ ఉందో ఆ జిరాక్స్ దీనిలో పంపిస్తుంది. ఇది ఇక్కడ ఉన్న లక్షణం దీనిలో పంపించడం వల్ల ఎఫ్ మైనస్ అనేది దాతకణంగా మారి మళ్ళీ ఇంకొక దానికి పంపించడం సెట్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా ఒక ప్లాస్మిడ్ అనేది ఇంకో బ్యాటరీలోకి ప్లాస్మిడ్ గా వెళ్తుంది అనమాట. దీన్నే సంయుగ్మం అంటాం. క్లియర్ కదా మీకు? సో ఏదేమైనా ఇక్కడ అసలైన జెనెటిక్ మెటీరియల్ వెళ్ళదు, జస్ట్ ప్లాస్మిడ్ ప్లాస్మిడ్ మాత్రమే వెళ్తుంది. ఎఫ్ ప్లస్ నుంచి ఎఫ్ మైనస్ కి త్రూ the pilus లేదా సెక్స్ పైలస్ అంటాము. ఇంపార్టెంట్ ఎగ్జామ్లు అవన్నీ కూడా. దీన్ని సంయుగ్మం అంటాం. ఇక వేరే జన్యు పరివర్తన ఏ విధంగా జరుగుతుంది చూద్దాం.
సో జన్యు పరివర్తనలో ఇది సాధారణంగా బయట జరగదు. బయట అంటే ఎలా ఎలా పడితే అలా జరగదు మిగతా మీడియంలో. ఇది కేవలం ల్యాబ్ లోనే జరుగుతున్న అవకాశం ఎక్కువ. ల్యాబ్, ఓన్లీ ల్యాబ్, బయోటెక్నాలజీ ఏదైతే ల్యాబ్స్ ఉన్నాయో ఆ ల్యాబ్ లో కొన్ని రిస్ట్రిక్షన్ అండ్ లైగేజ్ ఎంజైమ్ సహాయంతో జరుగుతుంది ఎక్కువగా. ఓకేనా? జన్యు పరివర్తన అనేది ఏదైతే మనం వలయాకార ప్లాస్మిడ్ అనుకున్నామో దానిలో ఉన్న ఒక చిన్న నగ్న ఖండితాల్ని బాహ్య వాతావరణం నుంచి బ్యాక్టీరియా గ్రహిస్తుంది అనమాట. ఓకేనా? ఈ జన్యు జన్యు పరివర్తన ప్రయోగాల ద్వారా జిఏ డిఎన్ఏని ఒక జన్యు సమాచారంగా కనుగొనడం జరిగింది. అంటే ఈ బ్యాక్టీరియా కణం యొక్క ఏదైనా రెస్ట్రిక్షన్ ఎంజైమ్ ఎంజైమ్తో మనకు కావాల్సిన జీన్ ని కట్ చేసినప్పుడు దాన్ని బాహ్య వాతావరణంలో వదులుతారు. చాలా ఒక గ్రూప్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంటుంది ఒక దగ్గర, దానిలోకి మనకు కావాల్సిన జీన్స్ ని వదిలినప్పుడు ఆటోమేటిక్ గా తీసుకుంటుంది అనమాట బ్యాక్టీరియా, వేరే వేరే బ్యాక్టీరియా ఆ నగ్న ఖండితాలని బాహ్య ప్రాంతం నుంచి. లైక్ ఎలా చెప్తే అర్థం కాదు మీకు. ఇక్కడ ఒక ట్యూబ్ ఉంది, ఒక మీడియం ఉంది, దీనిలో కొన్ని బ్యాక్టీరియాలు ఉన్నాయి ఆల్రెడీ. ఓకేనా? కొన్ని బ్యాక్టీరియాలు ఉన్నాయి. ఆ బ్యాక్టీరియాలో ఆల్రెడీ ప్లాస్మిడ్ ఉంటుంది. ఓకే, సో ఏదైతే మీడియం అనుకున్నామో టెస్ట్ ట్యూబ్ లో, ఆ టెస్ట్ ట్యూబ్ లో ఆల్రెడీ కొన్ని బ్యాక్టీరియాలు ఉంటాయి. ఆ బ్యాక్టీరియాలో ప్లాస్మిడ్ ఉంటుంది. కాకపోతే మనం ఏం చేస్తామంటే రిస్ట్రిక్షన్ ఎంజైమ్ యూజ్ చేసి డిఎన్ఏలో ఉన్న సగం ముక్కను కట్ చేస్తాము. చిన్న చిన్న నగ్న కణాలు, నేక్ డిఎన్ఏ ఫ్రాగ్మెంట్స్ అంటాము. చిన్న చిన్న కట్ చేసి, అంటే మనకు కావాల్సిన జీన్స్ ని ఆ కట్ చేసి అలాంటి ఫ్రాగ్మెంట్స్ మొత్తాన్ని దీనిలో వదులుతాం అనమాట, చిన్న చిన్న ముక్కల్ని. అయితే ఈ బాహ్య వాతావరణంలో ఈ డిఎన్ఏ ఫ్రాగ్మెంట్స్ ని ఈ బ్యాక్టీరియాని ఏదైనా తీసుకొని ఆ ప్లాస్మిడ్ లో కలుపుకొని ప్రతికృతి చెందితే దాని దాన్ని పరివ జన్యు పరివర్తన అంటాం. ఓకేనా? ఇక్కడ ఓన్లీ ల్యాబ్ లో జరగడానికి అవకాశం ఉంది, ఇది ఎక్కువగా బయట మోస్ట్లీ జరగదు. ఏదైతే రెస్ట్రిక్షన్ ఎంజైమ్ యూజ్ చేసి ఆ ప్లాస్మిడ్ లో ఉన్న పర్టికులర్ డిఎన్ఏ కట్ చేసి, డిఎన్ఏ ముక్కను కట్ చేసి వాటిని ఒక ట్యూబ్ లో వదులుతారు అనమాట. ట్యూబ్ అంటే ఏదైనా మీడియం, కల్చర్ మీడియం ఉంటుంది. ఆ కల్చర్ మీడియం లో మనకు కావాల్సిన బ్యాక్టీరియాలు ఉంటాయి, వాటిలో ఆల్రెడీ ప్లాస్మిడ్ ఉంటుంది. ఆ ప్లాస్మిడ్ అనేది ఈ డిఎన్ఏ ఫ్రాగ్మెంట్స్ ని తీసుకొని వాటిలో కలిపేసుకుంది అనుకుందాం. ఇది ప్లాస్మిడ్, ఈ ఫ్రాగ్మెంట్ ఇక్కడ వచ్చి చేరింది అనుకుందాం. ఇది రీకాంబినెంట్ డిఎన్ఏ చెప్పినప్పుడు మీకు క్లియర్ గా అర్థమవుతుంది. ఇక్కడ వచ్చి చేరి దీనిలో కలిసిపోతే ఇలాంటి జెనెటిక్ మెటీరియల్ ఎక్స్చేంజ్ ని మనం జన్యు పరివర్తన అంటాము. వేరేస్ జన్యు వాహనం లేదా ట్రాన్స్డక్షన్ అంటే రెండు బ్యాక్టీరియాలు ఉన్నాయి, ఇది అసలైన జీనోఫోర్, ఇది ప్లాస్మిడ్, జీనోఫోర్ ప్లాస్మిడ్. కానీ ఈ ప్లాస్మిడ్ కానీ ఈ వేరే కణంలో చేరడానికి అక్కడ బ్యాక్టీరియోఫాజ్ లేదా వైరస్ అనేది వెళ్తుంది. ఒక బ్యాక్టీరియా కణం నుంచి ఇంకొక బ్యాక్టీరియా కణానికి త్రూ వైరస్, వైరస్ లేదా బ్యాక్టీరియోఫాజ్ అంటాం. ఇది బ్యాక్టీరియా చెప్పి చెప్తాను. ఒక బ్యాక్టీరియా కణం నుంచి ఇంకో బ్యాక్టీరియా కణానికి జెనెటిక్ మెటీరియల్ అనేది వైరస్ ద్వారా సంక్రమిస్తే అలాంటి జన్యు పదార్థ వినిమయాన్ని జన్యువాహనం అంటాము. క్లియర్ కదా? ఇప్పుడు వైరస్ గురించి చెప్పినప్పుడు ఈ జన్యువాహనం ఏ విధంగా జరుగుతుంది, అది బ్యాక్టీరియాలో జన్యువాహన జన్యు యొక్క పదార్థ వినిమయాన్ని ఏ విధంగా హెల్ప్ చేస్తుంది అనేది చెప్దాం. ఓకేనా?